అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు ఏమిటి అంటే, చాలామంది నేను పూజలో కానీ, పూజలో తాంబూలం పెట్టేటప్పుడు కానీ, ఎవరికైనా నేను తాంబూలం ఇచ్చేటప్పుడు కానీ, అందులోని తాంబూలం అనేసరికి ఏంటంటే ఒక తమలపాకుతోటి ఒక ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఒక పదార్థం పెడతాను. సో అది ఏంటి అని చెప్పేసి చాలామంది నన్ను చాలా రోజుల నుంచి అడుగుతుండే. యాక్చువల్లీ ఈ వ్లాగ్ వచ్చేసి నేను గుప్త నవరాత్రులకి ముందు పోస్ట్ చేయాల్సింది. సో నాకు సరైనటువంటి సిచ్యువేషన్ దొరక్క నేను కొంచెం లేట్ చేశాను. నెక్స్ట్ మనకి ఎలాగా వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా, లలితాదేవి నవరాత్రులు, సో అప్పుడైనా సరే యూజ్ అవుతుంది, ఇక ముందు కూడా అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది, అలాగే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. సాధారణంగా మనం తాంబూలం అనేసరికి 2 లేదా 3 తమలపాకులు, గాజులు, అలాగే వక్కలు, పసుపు, కుంకుమ, పళ్ళు ఇలా సమర్పిస్తూ ఉంటాము. అలా కాకుండా త్రికరణ శుద్ధితోటి మనం భగవంతుడికి ఎలా అయితే షోడశ ఉపచారాలతో పూజ చేసి ఆ భగవంతుడు మన ఇంట్లో కొలువై ఉన్నాడు, ఆ సాక్షాత్తు మనం ఆయనకే మనం అన్ని ఉపచారాలు సమర్పించుకుంటున్నామని చెప్పేసి ఎలా అంకిత భావంతో మనం చేస్తూ ఉంటామో అదే భావనతోటి తాంబూలం అనేది కూడా మనము తయారు చేసుకోవాలన్నమాట. అలాగే సమర్పించుకోవాలి. ఇక మీదట మనమందరం కూడా ఇలాగే సమర్పించుకొని ఆ భగవంతుడికి సమర్పించుకోవాలని చెప్పి అంకిత భావంతో తాంబూలాన్ని ఎలా తయారు చేయాలో మీకు చూపించి అందించబోతున్నాను. ఈ ప్రాసెస్ అనేది మనకి ముందు నుంచి కూడా ఉందన్నమాట, కొత్తగా వచ్చేది కాదు. సో చాలామందికి తెలుసో తెలియదు అనేది నాకు తెలియదు, బట్ నేను మాత్రం ఎప్పుడూ ఇట్లానే చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ మనకి బయట మార్కెట్లో దొరికే ఐటమ్స్ అనమాట, అన్నీ స్పైసీ ఐటమ్సే. చక్కగా అమ్మవారికి తాంబూలాన్ని ఈ రకంగా సమర్పించి ఆ తాంబూలాన్ని మనం ప్రసాదంగా భార్యాభర్తలు ఎదురు కూడా స్వీకరిస్తే కనుక చక్కగా మన నోరు ఎలా అయితే పండుతుందో మన జీవితం కూడా అలాగే పండి ప్రణాళికగా మారుతుందని చెప్పేసి ఒక ప్రగాఢ అనుభూతి అనమాట. సో వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి అందుతుంది అని చెప్పేసి ఒక నమ్మకము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ అన్నీ కూడా ఆ తాంబూలానికి వాడేది అన్ని కూడా స్పైసీ ఐటమ్స్ అనమాట. చక్కగా దీనికి ఒక అంచనా ఏం అక్కర్లేదండి, కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్కువగా ఏమైతే యూజ్ అవుతుందంటే మనకి స్వీట్నెస్ కోసం అని చెప్పేసి కొంచెం షుగర్ షిప్స్ మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, మనం ప్రసాదంగా వాడతాం కదా, అది కొంచెం ఎక్కువగా యూజ్ చేసుకుంటాము. మిగతావన్నీ కూడా లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఇలాచి ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. సో వాటిని మనము ఎక్కువగా మనకి స్వీట్నెస్ రావడం కోసం అని చెప్పేసి స్పైసీ షుగర్ చిప్స్ ఎక్కువగా వేసుకోవాలి. అలాగే సోంపు, అలాగే షుగర్ చిప్స్ ఈ రెండే మనకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. ఒక 100 గ్రామ్స్, 150 గ్రామ్స్ అలా క్వాంటిటీ పడుతుంది. మిగతావన్నీ కూడా 10 గ్రామ్స్, 15 గ్రామ్స్ ఆ లెక్కన సరిపోతాయి. ఇలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా 15 గ్రాములు, 10 గ్రాములు చొప్పున తీసుకుంటే సరిపోతుంది. నేను ప్రతి నెల కూడా అంటే నెలకు సరిపడ్డగా ఒకేసారి చేసి పెట్టేసుకొని ప్రతిరోజు కూడా షోడశోపచారాలతో చేసుకునే పూజ కానీ, ప్రత్యేకంగా నేను చేసుకునే పూజలకు కానీ అన్నింటికి నాకు యూజ్ అవ్వాలని చెప్పేసి ప్రతి నెలకి సరిపడ్డగా నేను ఒకేసారి తెచ్చిపెట్టుకొని చేసుకుంటూ ఉంటాను. అంతేకాకుండా నేను ఏదైనా వ్రతం చేసుకుంటే కనుక ఎక్కువ మందికి తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా అదే నేను పెట్టి అందరికీ ఇస్తూ ఉంటాను. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంలో ఫస్ట్ టైం నేను అందరికీ ఇచ్చాను. చాలామంది చాలా బాగా నచ్చి తీసుకున్నారు. వాళ్ళలో చాలామందికి నేను చేసి కూడా ఇచ్చాను అనమాట. సో మా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కూడా. సో ఈసారి మీరు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. సో అవన్నీ కూడా ఏం లేదండి, కొంచెం కొంచెంగా తీసుకుంటాం కదా. సో వాటన్నింటినీ కూడా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో కదా అందులో కొంచెం మాత్రం కొంచెం మేరకు పచ్చకర్పూరం ఉంటుంది కదా, సో పచ్చకర్పూరం కూడా ఆ పౌడర్లో మిక్స్ చేసుకొని మనము 8 బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి చక్కగా వచ్చేస్తుంది. ఎక్కువ క్వాంటిటీలో ప్రతిరోజు మాకు యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. లేదు మాకు అప్పుడప్పుడు కావాలనుకున్న వాళ్ళు కొంచెం కొంచెం క్వాంటిటీగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఈ రకంగా చేసి కనుక మనం పూజ చేసే స్వామి అమ్మవార్లకి కనుక ఇలా తాంబూలం సమర్పించి ఆ తాంబూలాన్ని మనం స్వీకరిస్తే కనుక మనకి ఆ అమ్మ ఆశీస్సులు, ఆ స్వామివారి ఆశీస్సులు మనకి ఎల్లప్పుడూ కూడా మనం వెంటనే ఉంటాయన్నమాట. సో ఇలా ఈ రకంగా మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈ రకంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇది మీతో షేర్ చేసుకోవాలి, ఈ వ్లాగ్ని మీతో పంచుకోవాలని చెప్పేసి, అంటే ఒక సందర్భం అంటే మీకు పూర్తిగా వివరణగా చూపించాలని చెప్పేసి ఒక టైం కోసం చూసి చూసి ఫైనల్లీ మీతో అయితే అందించాను అనుకుంటున్నాను. సో చాలా ఈజీగా అయిపోతుంది అనమాట, ఎక్కువగా మనం శ్రమ పడనక్కర్లేదు. మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు కదా, ఈ పౌడర్ని ఎలా తాంబూలంగా కట్టాలి అమర్ గారు అని చెప్పేసి మీకు ఒక డౌట్ వస్తుంది. మీకు అది కూడా చూపిస్తానండి. మనం తాంబూలంలోని ఎన్ని తమలపాకులు పెట్టామా, ఎన్ని గాజులు పెట్టామా, ఎన్ని పళ్ళు పెట్టామని కాదండి, చక్కగా సాంప్రదాయబద్ధంగా ఇలా అమ్మవారికి ఇష్టమైనట్టుగా ఈ రకంగా చేసి సమర్పిస్తే కనుక ఆ అమ్మ స్వీకరించి ఆ ప్రసాదాన్ని మనం కూడా స్వీకరిస్తే కనుక ఆ అమ్మ ఆశీస్సులు మనకి ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. సో ఈ పౌడర్ ఏదైతే ఉందో ఇలా ఎయిట్ బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటాము. చక్కగా ఒక 3 తమలపాకులు శుభ్రం చేసుకున్నవి, వాటిలోని మనం ఏదైతే పౌడర్ పెట్టుకున్నాం కదా, తాంబూలంగా చేసాం కదా, ఆ పౌడర్ని వాటిలో పెట్టుకొని చక్కగా మనము ఎలాగోలాగా చుట్టేసుకొని ఒక లవంగం మొక్క పెట్టేస్తే సరిపోతుంది అనమాట. దానికి ఎలాంటి బ్రహ్మ విద్య అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇందులో మీకు నేను ఇక్కడ ఇందులోని సున్నం యాడ్ చేయలేదు, నాకు దొరకలేదనమాట. మీకు ఇంకా యాడ్ చేయాలనుకుంటే కనుక చెర్రీస్ ఉంటాయి కదా, రెడ్ చెర్రీసు, గ్రీన్ చెర్రీస్ అలాంటివి, నెక్స్ట్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవేవో అంటారు కదా, నాకు తెలియదు. సో అవైనా మీరు పెట్టుకోవచ్చు. చెర్రీ స్వీట్లో వస్తూ ఉంటాయి, స్వీట్ షాప్లో అమ్ముతూ ఉంటారు. అవైనా యాడ్ చేసుకొని మీరు అలా కూడా సమర్పించుకోవచ్చు. ఇంకా స్వీట్ కావాలనుకునే వాళ్ళు, ఎక్స్ట్రా టేస్ట్ కావాలనుకునే వాళ్ళు అవి కూడా పెట్టి సమర్పించుకోవచ్చు అనమాట. సో ఇలా ఈ రకంగా మీరు చేసి హ్యాపీగా తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించుకొని ప్రతిరోజు కూడా రాబోతున్న రోజుల్లో కానీ రాబోతున్న పర్వదినాల్లో మనకి చాలా మంచి పర్వదినాలు వస్తున్నాయి అనమాట ఇంకా ముందు ముందు మనకి. సో అందులో అలాంటి టైంలో తాంబూలాన్ని ఇలా ఈ రకంగా చేసి సమర్పించండి. ఇక్కడ మీకు నేను డెమో కూడా చూపిస్తాను ఎలాగ నేను ఇస్తానన్నది తాంబూలాన్ని. నేను ప్రతిరోజు కూడా ఇంట్లో షోడశ ఉపచారాలతో పూజలు, అభిషేకాలు చేసుకుంటూ ఉంటాను. తాంబూలం అనేసరికి అదే సమర్పించి దాన్ని ప్రసాదంగా నేను స్వీకరిస్తూ ఉంటాను ప్రతినిత్యం కూడా. చాలా మంచిది అనమాట. సో నేను ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చిన వాళ్ళు, దంపతులు కానీ, ఆడవాళ్ళు కానీ, ఎవరైనా ఆఫీస్లో కొలీగ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళ చుట్టాలు కానీ ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకి అంటే చీర అవన్నీ కాకపోయినా సరే కనీసం ఒక గాజులు అయినా గాజులు పెట్టి, పసుపు కుంకుమ పెట్టి, బ్లౌజ్ పీస్ అయినా సరే పెట్టి వాళ్ళకి తాంబూలంగా ఇలా పెట్టి వాళ్ళకి ఇస్తూ ఉంటాను ఇలాగా. సో అలాంటి ఒక ప్రాసెస్ టైంలో ఇలా నాకు అనుకోకుండా ఇలా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా ఈ రకంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా నేను ఈ తాంబూలాన్ని ఒకసారి ఎప్పుడో కానీ పూజలని మా పద్మమ్మ వాళ్ళకి ఇచ్చాను అనమాట. సో వాళ్ళకి ఇచ్చింది మీకు చూపిస్తున్నాను. సో ఆ తాంబూలాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా పంచుకోండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పాను అనమాట. సో ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ మీకు చూపిస్తున్నాను. సో మీరు కూడా ప్రతిరోజు కూడా కాకపోయినా సరే మీ ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా సరే తాంబూలం అనేసరికి అలా పెట్టిన తర్వాత ఆ తాంబూలాన్ని మీ భర్త గారు తిన్న తర్వాత మీ భార్య గారికి తినిపించమని చెప్పండి. చాలా మంచిదనమాట. ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా, ఆ అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మనపై ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను మా అంకుల్కి చెప్తే అంకుల్ కొంచెం షై ఫీల్ అయ్యారనమాట. సో ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అలా జరిగిందంట. సో మళ్ళీ చెప్తే వాళ్ళు కొంచెం షై ఫీల్ అయ్యారు. సో నాకు కూడా చూడడానికి చాలా సరదాగా అనిపించింది ఫస్ట్ టైము. సో అయినా సరే మొత్తానికి నేను చెప్పినట్టుగా చేశారు. ఆయన కొంచెం తినేసేసి మా పద్మమ్మకి కొంచెం తినిపించారనమాట. సో అలా చాలా ఇంట్రెస్ట్ కపిల్ వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు నాతో, నా వరకు వచ్చేసరికి. సో ఇలా రకంగా భర్త కొంచెం తిని భార్యకి ఇలా ఈ రకంగా సమర్పిస్తే చాలా మంచిదనమాట. సో ఇలా ఈ రకంగా మీరు కూడా చేస్తూ ఉన్నారు. సో తాంబూలం వీడియో అడిగారు కదా, సో మీ అందరికీ అందించేశాను. సో ఇది ఇవాల్టి వ్లాగు, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. సో ప్లీజ్ లైక్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.